తమ స్థలంలో పనులు చేసుకుంటుండగా గుండాలొచ్చి తమపై దాడి చేశారని, దౌర్జన్యంగా నెట్టేశారని ఓ ఎన్ఆర్ఐ జంట కన్నీరు మున్నీరైంది. ఇది ఇండియాలో ఉండే పరిస్థితి లేదంటూ తమ ఆక్రందన వ్యక్తం చేశారు. తమకు జరిగిన అన్యాయంపై నగర పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేయగా సిపిని కలిసి తమ గోడును వెలిబుచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ pendurthi police స్టేషన్ పరిధిలో వేపకుంట సింహాచలం రోడ్డులో సింహపురి కాలనీ వద్ద మైత్రి నగర్లో flat number twenty seven twenty ఎయిట్లలో ఉడా అనుమతి పొందిన one by two thousand four పేరిట నాలుగు వందల నలభై ఆరు గజాల స్థలంను చివరికి వెంకట పద్మజ నాయుడు దంపతులు కొనుగోలు చేశారు. గతంలో దీనిపై కోర్టులో కేసు నడవగా విశాఖ కోర్టు పర్మనెంట్ ఇంజెక్షన్ ఉత్తర్వులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో నాయుడు తండ్రి కొన్నాళ్లుగా ఆ స్థలంలో పనులు చేయించుకుంటుండగా rowdy sheeter Dumburi Prabhakar, D V Mahesh అనుచరులు అడ్డుపడుతూ వస్తున్నారని ఆరోపించారు. అమెరికాలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంటున్న నాయుడు వెంకట పద్మజ దంపతులు హుటాహుటిన విశాఖ వచ్చేశారు. ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగిందని, రౌడీ షీటర్ అతని అనుచరులు దౌర్జన్యానికి పాల్పడ్డారంటూ బాధితులు నేరుగా పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేయడంతో పోలీస్ కమిషనర్ దీనిపై వెంటనే స్పందించి కేసులు నమోదు చేస్తామని తెలిపారన్నారు.
నేను చార్జ్ తీసుకున్నాను విశాఖపట్నం నగర్ కమిషనర్ పోలీస్గా. ఆ రోజు నుండి నేను ప్రతి పోలీస్ ఆఫీసర్కి చెప్తున్నాను, మన నగరంలో రౌడీ షీటర్ jail బయట తిరగడానికి లేదు. రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటి, రౌడీ షీటర్స్ అందరూ jail లోపల ఉండాలి, లేకపోతే జిల్లా బయట ఉండాలి. లేకపోతే వాళ్ళు ఇష్టం ఉంటే పారిపోవచ్చు కూడా, కానీ బహిరంగంగా తిరగడానికి వీల్లేదు. అందుకే రౌడీ షీటర్స్ అందరి మీద ప్రివెంటివ్ డిటెన్షన్ ప్రపోజల్ పెట్టి లోపలికి పంపిస్తున్నాం. వాళ్ళు ఏదైనా అఫెన్స్ చేస్తే అరెస్ట్ చేసి jail పంపిస్తున్నాం. రౌడీస్ అందరూ ఈ జిల్లా వదిలేసి పారిపోవాలి, జిల్లాలో మాత్రం ఉండడానికి వీల్లేదు.
సార్, ఏదైతే ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఏదైనా పాల్గొంటున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి, వాళ్ళ మీద ఎటువంటి సీవియర్గా తీసుకునే అవకాశం ఉండొచ్చు అంటారు?
రౌడీస్ ఎవరైనా చిన్న తప్పు చేసినా మేము కేసు కట్టి అరెస్ట్ చేసి jail పంపిస్తాం. డిజర్వింగ్ క్యాండిడేట్స్ మీద జిల్లా బహిష్కరణ ప్రపో ఇది కూడా ఆర్డర్ కూడా పాస్ చేస్తాం.
సార్, కొంతమంది వెనక బయటికి రాకంటే వెనక నుండి నడిపిస్తున్నారు కొత్త వాళ్ళతోటి. వాళ్ళకి వాళ్ళకి కూడా ఏ విధమైన మెసేజ్ ఇస్తారు సార్?
ఇప్పుడు ముందుకు రాకుండా వెనక నుండి నడిపించినా కూడా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. మేము వాళ్ళ మీద కూడా కఠిన చర్య తీసుకుంటాం. ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, అటువంటి రౌడీస్ ఎటువంటి క్రిమినల్ కాన్స్పిరసీ చేస్తే, వెనక నుండి నడిపిస్తే, వెనక నుండి నడిపిస్తూ ఏదైనా అఫెన్స్ కమిట్ చేస్తే మా phone number, personal phone number మీ అందరి దగ్గర ఉంది, seven double nine five zero nine five seven double nine. పగలు కానీ రాత్రి కానీ ట్వంటీ ఫోర్ సెవెన్ ఎప్పుడైనా ఈ నంబర్కి కాల్ చేసి వాట్సాప్ ద్వారా, ఎస్ఎంఎస్ ద్వారా, లేకపోతే డైరెక్ట్గా కాల్ చేసి నాకు తెలియజేయండి. మేము దర్యాప్తు చేసి ప్రతి రౌడీ షీటర్ మీద కఠినమైన చర్య చర్య తీసుకుంటాం.
నాయుడు అండి, అమెరికాలో నుంచి వచ్చాము. ఎన్ఆర్ఐ నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి అక్కడే ఉంటున్నాము యూఎస్లో. సో మాకు టూ థౌజండ్ ఫోర్లో ఉడా అప్రూవ్డ్ లేఅవుట్ లో రెండు ప్లాట్లు తీసుకున్నాము. సేల్ డీడ్స్ అన్నీ ఉన్నాయి. టూ థౌజండ్ ఫోర్టీన్లో వరకు మేము మా కంట్రోల్లోనే ఉన్నది, ఆధీనంలోనే ఉన్నది. టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము వర్క్ చేసుకుంటుంటే, క్లీనప్ వర్క్ చేసుకుంటుంటే డివి మహేష్ అండ్ వాళ్ళ అనుచరులు చాలామంది రౌడీస్ లాగా వచ్చారు. వాళ్ళ వెనకాతల డుంబూరి ప్రభాకర్ rowdy sheet ఆయన ఆయన ఉన్నారు. ఆయనే ఇదంతా నడిపిస్తున్నారని తెలిసింది మాకు, అంటే క్రెడిబుల్ సోర్సెస్ నుంచి లెటర్ కూడా ఉంది, రౌడీ షీటర్ అన్న ఇది ప్రూవ్ చేసింది. తర్వాత ఆయనకి అందులో ఏమీ లేదు ఈ డివి మహేష్కి ఆ ఏరియాలో కూడాను. అయితే మా దీంట్లోకి వచ్చిన తర్వాత మేము టూ థౌజండ్ ఫోర్టీన్లో కోర్టుకు వెళ్ళాము. కోర్టులో పది సంవత్సరాలు తర్వాత మాకు మొన్న జూలై లెవెన్త్ నాడు మాకు పర్మనెంట్ ఇంజక్షన్ వచ్చింది, అవార్డు అయ్యాము. అయిన తర్వాత మేము యూఎస్ నుంచి ఇమ్మీడియట్గా రష్ అయ్యి మాకు ప్రాపర్టీని సేవ్ అంటే వర్క్ చేసుకుందాము, బేసిక్గా ఇంప్రూవ్ అక్కడ ఉండడానికి అని చెప్పేసి, కట్టుకోవడానికి అని చెప్పేసి చిన్న చిన్న క్లీనప్ వర్క్ చేస్తే ఈ రౌడీ షీటర్ ప్రభాకర్, డుంబూరి ప్రభాకరు, ఆయన మనుషులు, డివి మహేష్ వాళ్ళ తమ్ముడు, మరొక ఆయన ఉన్నారు, ఆయన పేరు తెలీదు. ఆయన ఆయన దౌర్జన్యం చాలా స్ట్రాంగ్గా. ఈరోజైతే చచ్చిపోతాం అనుకున్నాము మేము చేసుకుంటుంటే ఈరోజు ఉదయం ఏడు గంటలకు వచ్చారు. రాత్రి కూడా పదిహేను మంది వచ్చారు. మేము అందరూ తెలుగేసే ఉన్నాం. లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అలా కంటిన్యూస్గా వేకప్ చేస్తూ చూస్తూనే ఉన్నాము, అబ్జర్వ్ చేస్తూ. రాత్రి స్కూటర్స్లో వచ్చారు, పదిహేను మంది వచ్చారు. ముందు నుంచి కొంతమంది, వెనక నుంచి కొంతమంది. సడన్గా మేము అలా చూస్తున్నాం కాబట్టి పరిగెత్తుకొని వచ్చి ఎవరు ఎవరిని వీడియో తీస్తే వాళ్ళు మూసుకొని, అంటే ఫేసెస్ మూసుకొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత తెల్లవారిని ఏడు గంటలకి మొత్తం ఇరవై మంది ఇరవై ఐదు మంది వస్తారు వచ్చారు. లేడీసు కొంతమంది అందరూ వచ్చేసి మొత్తం దౌర్జన్యంగా ఇంకా మా ఫోన్లన్నీ లాక్కొని వీడియోలు తీయనివ్వకుండా, ఫోన్ ఎవరికి వన్ హండ్రెడ్ కూడా కాల్ చేయనివ్వకుండా మమ్మల్ని ఇంకా చంపేస్తామని చెప్పేసి మొత్తం దౌర్జన్యంగా తనకైతే నడుము విరిగిపోయినట్టు కొట్టి నన్ను మొత్తం ఎ- ఎక్కేసి నా ఫోన్లు లాగేసి నా కళ్ళద్దాలు విరిచేసి ఇంకా చంపేస్తాను, ఇందులోకి వచ్చావనంటే ఇది నీది కాదు అని చెప్పేసి do main gate lock చేసేసి మొత్తం అన్ని గోడలన్నీ ఆ, ఇరగ్గొట్టేసి ఇంకా మా థ్రెటన్ చేస్తే ఇంకా మేము మా మాకు ఇంకా ఆప్షన్ లేదు. ఎవరు తీసినా కూడా బయట వాళ్ళని అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళ మీద కూడా jail చేసుకొని కొట్టారండి, బాగా దారుణంగా కొట్టారు. నాకు బ్లడ్స్ కూడా బ్లడ్ కూడా వచ్చింది.